మరి హరికృష్ణ సార్, ప్రసన్న హరికృష్ణ సార్ టీంకి వారికి
మన వంతుగా ఏదో వెళ్ళి వాళ్ళకి ఏదో మద్దతుగా మాట్లాడమనే కాకుండా ఆర్థికంగా కూడా కొంత ఉంటే బాగుంటుందని చెప్పేసి సార్ నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు రాజు గారికి ప్రసన్న హరికృష్ణ గారి తరపున 10,000 రూపాయల విరాళాన్ని ప్రకటిస్తూ, ఈ రోజే కాదు మీ సమస్య చివరి వరకు కూడా ప్రసన్న హరికృష్ణ సార్ మీ వెంటే ఉంటారని తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల మీ పోరాటం ఆపొద్దు మిత్రులారా. మనం కోరుతున్నది ఒకే ఒక్కటి, మీరు ఏదైతే హామీ ఇచ్చిర్రో దాన్ని అమలు చేయండి, that's all. అంతకు మించి మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఆ ఒక్క డిమాండ్ కోసమే మా ఉద్యమం కొనసాగుతుంది చెప్పండి. మా వైపు నుంచి ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా మీ వెంటే ఉన్నాం. మీరు లేకపోతే మా ఎంఆర్ 50,000 శాలరీ ఉన్న మేమే, మరి మీకు మహా అంటే మ్యాక్సిమం 20,000 ఉంటుంది. పిఎస్ఓ ఒక్కొక్కరి, కేజీబీఎస్ఓ ఒక్కొక్కరికి కొంచెం ఎక్కువ కావచ్చు అంతే. మా అంటే 5,000. మరి మీది మీ కుటుంబాలు మా ఈ కుటుంబాలే కదా. మీరు ఎక్కడికైనా పోతే మీకేం అదే వీళ్ళు ఎస్ఎస్ఏ ఉద్యోగులు వీళ్ళకి డిస్కౌంట్ అని ఏమి ఇవ్వట్లేదు. మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పేసి మాకేం ఎక్కువ ఇవ్వట్లేదు. కాబట్టి మన నుంచి మీ నుంచి వాళ్ళకు ఆర్థిక
10 రోజుల నుంచి 33 జిల్లా కేంద్రాల లోపల సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి నిరవధిక సమ్మె కొనసాగుతూ ఉన్నది. సో ఎందుకు కొనసాగుతూ ఉన్నది అన్నప్పుడు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 తర్వాత 2011, 11, 12 నుంచి అంటే గత 15-16 సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ యొక్క బలోపేతానికి సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కంట్రిబ్యూషన్ ఉందనడం లోపల ఎలాంటి సందేహం లేదు. మరి గతం లోపల ఇచ్చినటువంటి హామీ మేరకు వీరి యొక్క recruitment process is very genuine. ఎందుకంటే కలెక్టర్ ఆధ్వర్యం లోపల ఒక స్పష్టమైనటువంటి నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ జరిగింది. వీరు విద్యా వ్యవస్థ లోపల భాగం కావడం జరిగింది. ఒక రిజల్ట్, ఒక అవుట్కమ్ రావాలి అంటే తప్పనిసరిగా వీరి యొక్క కంట్రిబ్యూషన్ అనేది గొప్పది. మరి ఏ ప్రాతిపదికనైతే వీరి యొక్క రిక్రూట్మెంట్ జరిగిందో ఆ ప్రాతిపదికగా ఎలాంటి అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్కి ఏ విధంగా కూడా తీసుకోకుండా రిక్రూట్మెంట్ జరిగింది. కాబట్టి ఆ నేపథ్యం లోపల వీరి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో జెన్యూన్ ఉన్నది కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం కన్సిడర్ చేయాలి అని చెప్పేసి నా వైపు నుంచి ప్రభుత్వానికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొంతమంది ప్రజాప్రతినిధులతో మాట్లాడడం జరిగింది. సో వారు కూడా కొంత సానుకూలంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. సో వీలైనంత త్వరగా వీరి యొక్క డిమాండ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా నా వైపు నుంచి వీరికి సంపూర్ణమైనటువంటి మద్దతును, సంఘీభావాన్ని తెలపడం కోసం ఈరోజు మెదక్ జిల్లా కేంద్రానికి ఈ దీక్షా శిబిరానికి రావడం జరిగింది. కాబట్టి వీరి యొక్క డిమాండ్స్ అన్నీ కూడా సమీప భవిష్యత్తు లోపల హార్ట్ఫుల్గా 100% ఒక పాజిటివ్ అవుట్కమ్తో రావాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!